హలో ఎవ్రీవన్, ఈరోజు మీకు నేను వాటర్ యూజ్ చేయకుండా కొత్త స్టైల్లో కుక్కర్లో pulao చేసి చూపించబోతున్నాను. చాలా చాలా tasty గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో. పదండి. ముందుగా బౌల్ తీసుకొని అందులోని ఒక కప్పుతో బాస్మతి rice తీసుకోవాలి. ఇప్పుడు ఈ బాస్మతి rice ని శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగి పెట్టుకోండి. కడిగిన తర్వాత ములిగినంత నీళ్ళు పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. బాస్మతి rice మీరు నానబెట్టుకున్నారనుకోండి, rice విడివిడిగా వస్తుంది, అంటే పొడుగా కూడా కుక్ అవుతుంది అనమాట. సో ఇది పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని అందులోని వాటర్ వేసుకొని ఒక నాలుగు టమాటాలు వేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. వెనకపాటు కట్ చేసుకోవాలి, ముందు కూడా నాలుగు గీతలు పెట్టుకోవాలి. సో చక్కగా ఉడుకుతుంది. ఇది టమాటోలు మెత్తగా ఉడకాలండి, అంటే పైన తొక్క అనేది వచ్చేయాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు చూసారా, తొక్క easy గా వచ్చేసింది అలా అనమాట. సో ఇలా ఉడికిన తర్వాత ఈ టమాటోలని తీసుకొని గిన్నెలో వేసుకోండి. కొంచెం చల్లబడాలన్నమాట ఈ టమాటాలు. చల్లబడిన తర్వాత పైన తొక్కంతా తీసేసుకున్నానండి, మీరు వీడియోలో చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ టమాటాలన్నీ మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఏ కప్తో మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పులో ఈ ప్యూరీ అంతా వేసుకొని ఇది పక్కన పెట్టుకోవాలి, నిండగా వేసుకోవాలన్నమాట. అలాగే మిక్సీ జార్ తీసుకొని అందులోని హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి ఇలా అనమాట. సో ఏ కప్పుతో మనం rice తీసుకున్నామో ఆ కప్పుతోనే నిండగా ఈ కొబ్బరి పాలు కూడా రావాలన్నమాట. సో ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ ఆకులు ఒక మూడు, గరం మసాలాలు వేసుకోవాలి. దాల్చిని, యాలకులు, లవంగి, అలాగే బిర్యానీ పువ్వు, బిర్యానీ స్టిక్ కూడా వేసుకోవాలి. ఇవి ఒక పది సెకండ్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మంచి అరోమా వస్తుందండి. ఫ్రై అయిన తర్వాతే మీరు ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు సన్నగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడుతున్నారు అనుకోండి, పచ్చిమిరపకాయలు ఇంకో రెండు వేసుకోండి. వేశాక ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక one and half tablespoon వేసుకోండి. పేస్ట్ వేసిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని ఈ పేస్ట్ పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారము, అలాగే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు. ఉప్పు కారం మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. తర్వాత వన్ టీ స్పూన్ గరం మసాలా అయినా లేదనుకోండి బిర్యానీ మసాలా అయినా వేసుకోండి. ఇప్పుడు ఒక అర నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. అలాగే పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం వేసుకొని ఒక అర నిమిషం ఫ్రై చేసిన తర్వాత మనం నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా బాస్మతి rice, ఆ rice అంతా వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి rice ని, మీడియం ఫ్లేమ్లో అనమాట. రెండు నిమిషాలు అయిన తర్వాత మనం టమాటా ప్యూరీ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఏ కప్తో మనం rice తీసుకున్నామో అదే కప్పుతో టమాటా ప్యూరీ, అదే కప్పుతో ఈ కొబ్బరి పాలు కూడా వేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ వేసుకోకూడదండి. ఈ టమాటో ప్యూరీ కొబ్బరి పాలు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వరకు ఉంచుకోవాలి. రెండు విజిల్స్ అయిన తర్వాత కుక్కర్ కొంచెం చల్లబడిన తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి rice ఎంత విడివిడిగా కుక్ అయ్యిందో. అండ్ మీకు డౌట్ రావచ్చు, వాటర్ వేయలేదు కదా అడుగు పడుతుందేమో. చూడండి మీకు నేను క్లియర్గా చూపిస్తున్నాను, అస్సలు అడుగు పట్టలేదు. rice కూడా విడివిడిగా ఉందన్నమాట, ముద్దగా కూడా అవ్వలేదు. చల్లబడిన తర్వాత ఇంకా విడివిడిగా అయిపోయిందండి. చాలా చాలా tasty గా ఉంది రెసిపీ అయితే. తప్పకుండా మీరు ట్రై చేయండి. లంచ్లోకైనా లంచ్ బాక్స్లోకైనా చాలా బాగుంటుంది. ఒక కప్పు బాస్మతి rice, మూడు ఉల్లిపాయలతో ఒక మంచి రెసిపీ చేసి చూపించబోతున్నాను. పది నిమిషాల్లోనే రెడీ అయిపోద్దండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడి తింటారు. సో వీడియోలోకి వెళ్ళి చూద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బాస్మతి rice ని శుభ్రంగా కడిగి నీళ్లు పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నేను ఈ చిన్న గ్లాస్తో బాస్మతి rice తీసుకున్నానండి. అరగంట పాటు నానబెట్టుకున్నారనుకోండి rice విడివిడిగా ఉంటుంది అండ్ పొడుగా కూడా కుక్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోనే ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న మొక్క దాల్చిని, యాలకులు ఒక నాలుగు, లవంగిలు ఒక నాలుగు, అనాస పువ్వు ఒకటి, ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఒక పది సెకండ్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ సోంపు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక పది సెకండ్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మూడు చిన్న సైజు ఉల్లిపాయల్ని సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయలు అనేది మీ టేస్ట్ ప్రకారం మీరు వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా అనమాట. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ అంత మిరియాల పౌడరు, తగినంత ఉప్పు, కొంచెం పసుపు, తర్వాత వన్ టీ స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పౌడరు. సో ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత ఫ్లేమ్ని లో చేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి ఈ మసాలాలు అనమాట. ఇలా ఫ్రై చేసిన వల్ల మంచి కలర్ వస్తుంది అండ్ మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత మీరు ఒక హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. చిక్కటి పెరుగు వేసుకోండి, పుల్లటి పెరుగు అవసరం లేదు, నార్మల్ పెరుగైనా వేసుకోవచ్చు. పెరుగు వేసాక ఫ్లేమ్ని లో చేసుకొని పెరుగు నుంచి ఆయిల్ సపరేట్ అయిన వరకు కలుపుతూ కుక్ చేసుకోవాలి. పెరుగు వేసిన వెంటనే కలుపుతూ ఉండాలండి, కలపారు అనుకోండి ముక్క ముక్కలుగా అయిపోద్ది అనమాట. మనకి చక్కగా లిక్విడ్ లాగా అయిపోవాలి, అప్పటి వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే మనం నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా బాస్మతి rice, ఆ rice అంతా వేసుకొని మెల్లిగా ఒక ఐదారు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ మసాలా అంతా ఈ rice కి బాగా పట్టిన వరకు ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని లో చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు వాటర్ యాడ్ చేయాలి.
గ్లాస్ rice తీసుకున్నాం కదా, గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. సరిపోతే యాడ్ చేసుకోవచ్చు మీరు. అలాగే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండే విజిల్స్ వరకు ఉంచుకోండి, అంతే. రెండు విజిల్స్లో చక్కగా కుక్ అయిపోద్దండి. అడుగు కూడా అంటదు, విడివిడిగా కూడా ఉంటుందన్నమాట. సో రెండు విజిల్స్ అయిన తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి ఎంత విడివిడిగా ఉందో, అడుగు అస్సలు అంటలేదు. rice కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. వేడిగా ఉంది కదండి, అప్పుడే వెంటనే సర్వ్ చేయకండి. ఒక్కసారి మూత పెట్టుకొని ఒక ఐదు ఆరు నిమిషాలు అలా వదిలేయండి. ఆ స్టీమ్ వల్ల ఇంకా విడివిడిగా ఉంటుందన్నమాట. కొంచెం మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి మెత్తగా ఉంటుంది. సో కొంచెం చల్లబడిన తర్వాత ఇంకా విడివిడిగా అయిపోద్ది. అంతేనండి, రెడీ అయిపోయింది. పది నిమిషాల్లో మంచి లంచ్ బాక్స్ రెసిపీ. పది నిమిషాల్లోనే చాలా చాలా tasty గా ఒక మంచి లంచ్ బాక్స్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. ఇది లంచ్ బాక్స్లో కట్టారనుకోండి, పిల్లలు ఒక్క మెతుకు కూడా వదలరండి. అంత రుచిగా ఉంటుంది, అంత నచ్చుతుంది వాళ్ళకి. సో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బాస్మతి rice తీసుకోవాలండి. సో మీ అందరికి ఒక డౌట్ ఉంటుంది, కుక్కర్లో బాస్మతి rice ఎలాగ విడివిడిగా కుక్ అవుతుందని. సో అందుకే మీకు కుక్కర్లో బాస్మతి rice కుక్ చేసి మీకు చూపిస్తాను. నేను ఇక్కడ బాస్మతి rice ఒక గ్లాస్తో తీసుకున్నాను. శుభ్రంగా కడిగి అరగంట పాటు నానబెట్టుకున్నాను. నానబెట్టిన తర్వాతే కుక్కర్లో వేసుకొని ఒక గ్లాసు బియ్యంకి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. వాటర్ మాత్రం ఎక్కువ వేసుకోకండి, గ్లాసున్నర పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేస్తే ఇవి rice అతుక్కోకుండా విడివిడిగా ఉంటుందన్నమాట. అలాగే ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని పొయ్యి పైన మీడియం ఫ్లేమ్లో రెండే విజిల్స్ వరకు ఉంచుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు ఉంచుకోకండి. మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ అంతే. కుక్కర్ పూర్తిగా చల్లగైన తర్వాత నేను మూత ఓపెన్ చేశానండి. చూడండి rice ఎంత విడివిడిగా ఉందో అండ్ అడుగు అస్సలు అంటలేదు కదా. సో ఇప్పుడు rice ని కొంచెం విడివిడిగా చేసేసుకోవాలి. అలా కుక్కర్లో ఉంచేసారనుకోండి కేకుల్లాగా అయిపోద్ది. అందుకే కొంచెం మెల్లిగా విడివిడిగా చేసుకోండి, మరీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోకండి, rice బ్రేక్ అవడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో విడివిడిగా చేసుకొని అలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పెద్ద కడాయి తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసుకోవాలి. ఒక్కొక్క టీ స్పూన్ వేసుకోండి. అలాగే ఒక టూ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోండి. పల్లీలు మీరు కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు మీకు ఇష్టమైతే. అలాగే జీడిపప్పు కూడా, జీడిపప్పు కూడా ఇంతే వేసుకోవాలని ఏం లేదండి, మీకు నచ్చినట్టు మీరు ఎంతైనా వేసుకోవచ్చు. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా ఇంతే వేసుకోవాలని ఏమీ లేదండి, మీకు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక పెద్ద క్యాప్సికమ్ని ఇలా సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ క్యాప్సికమ్ మరీ ఓవర్ కుక్ చేయకూడదండి, ఒక రెండు మూడు నిమిషాలే ఫ్రై చేసుకోవాలి, మరీ మెత్తబడకూడదు అనమాట. మెత్తగా అయిందనుకోండి అస్సలు బాగోదు, కొంచెం గట్టిగా ఉండాలి, అంటే ఒక ఫార్టీ పర్సెంటే ఫ్రై అవ్వాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని ఒక పది సెకండ్స్ ఫ్రై చేశాక ఒక వన్ టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోండి. నేను ఆ వీడియో చూపించలేకపోయాను, మీరు ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఈ rice మనం ఆల్రెడీ కుక్ చేసుకుని ఉంచుకున్నాం కదా బాస్మతి rice, ఆ rice అంతా వేసుకొని ఒక వన్ టీ స్పూన్ మిరియాల పౌడరు, ఒక వన్ టీ స్పూన్ కారం, One tea spoon garam masala అయినా బిర్యానీ మసాలా అయినా వేసుకొని ఈ rice లో ఈ మసాలా అంతా బాగా కలిసినట్టు మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో ఈ కలర్ రావాలన్నమాట. అప్పటి వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది మంచి లంచ్ బాక్స్ రెసిపీ. టేస్ట్ అయితే నేను మాటల్లో చెప్పలేనండి, అంత బాగుంటుంది. మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టమండి. దీంతో పాటు మీరు రైతా అంటే పెరుగు పచ్చడి చేసుకున్నా చాలా బాగుంటుంది. సో అందుకే ఇంకొక వెరైటీ rice రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైతే ఇంకొంచెం ప్లేట్లో వేయమంటారు, అంత నచ్చుతుంది వాళ్ళకి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా బాస్మతి rice ని శుభ్రంగా ఒక మూడు సార్లు కడిగాక నీళ్లు పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నేను ఒక గ్లాస్తో బాస్మతి rice తీసుకున్నాను. మీకు బాస్మతి rice ఇష్టం లేదనుకోండి, మీరు నార్మల్ rice తో కూడా చేసుకోవచ్చు. అండ్ బాస్మతి rice నానబెట్టారనుకోండి, rice విడివిడిగా వస్తుంది అండ్ పొడుగా కూడా కుక్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోని ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక రెండు బిర్యానీ ఆకులు, దాల్చిన చెక్క మీడియం సైజ్ది, లవంగిలు ఒక మూడు, యాలకులు ఒక మూడు వేసుకోండి. ఇప్పుడు రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే పిడికిడు జీడిపప్పు, జీడిపప్పు మీకు నచ్చినట్టు మీరు ఎంతైనా వేసుకోవచ్చు. అలాగే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు వేసుకున్నాను. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఇంకో రెండు మూడు యాడ్ చేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. పేస్ట్ వేసిన వెంటనే ఒక పది నుంచి ఇరవై సెకండ్స్ వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. పచ్చి వాసన పోవాలి, అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పెద్ద ఆలూని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. సో ఇవన్నీ వేసాక ఒక్క నిమిషం పాటే ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేయకండి, ఎందుకంటే మనం కుక్కర్ చేస్తాం కాబట్టి ఆలు మరీ మెత్తగా అయిపోద్ది అనమాట. తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ ఉప్పు. ఉప్పు చెక్ చేసుకోండి, మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఉప్పు వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఈ నానబెట్టుకుని ఉంచుకున్నాం కదండి బాస్మతి rice, ఆ rice అంతా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఈ ఆయిల్లో నెయ్యిలో ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ఫాస్ట్గా కలుపుకోకండి, బ్రేక్ అయిపోతాయి, ఎందుకంటే మనం నానబెట్టుకొని ఉంచుకున్నాం కాబట్టి. జస్ట్ మెల్లిగా ఒక మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పాలు వేసుకోవాలి. ఇది పచ్చి పాలు కాదండి, మరిగించుకునే పాలు. ఏ గ్లాస్తో మనం బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు పాలు, హాఫ్ గ్లాసు వాటర్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. పాలు వేసిన వల్ల ఈ pulao చాలా రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి, సరిపోతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ వరకు ఉంచుకోవాలి. ఎక్కువ విజిల్స్ ఉంచకండి, రెండే విజిల్స్ మీడియం ఫ్లేమ్లో.
రెండు విజిల్స్ వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చల్లగైన తర్వాత మీరు మూత ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మూత ఓపెన్ చేశాను చూడండి, rice ఎంత పొడవుగా విడివిడిగా కుక్ అయిందో, అస్సలు ముద్దగా వదండి, చాలా బాగా వస్తుంది. మీరు వీడియోలో చూస్తున్నారు కదా. అండ్ అడుగు కూడా అస్సలు అంటదు, టేస్ట్ అయితే అదిరిపోద్దండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇంకొంచెం వేయమంటారు, అంత రుచిగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.